కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీకి ఈడీ ఝలక్ ఇచ్చింది. భూ కుంభకోణం కేసు ఛార్జ్షీట్లో ప్రియాంక పేరును ప్రస్తావించింది. 2006లో జరిగిన ఓ భూ ఒప్పందం ప్రియాంక గాంధీ ప్రమేయం ఉందని ఈడీ పేర్కొంది. హర్యానాలో 2006లో 5 ఎకరాల భూమి కొనుగోలు వ్యవహారంలో ఆరోపణలు వచ్చాయి. దీనిపై విచారణ జరిపిన ఈడీ ఈ కేసులో ప్రియాంక ప్రమేయాన్ని ఛార్జ్షీట్లో ప్రస్తావించింది. కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీకి ఈడీ ఝలక్ ఇచ్చింది. భూ కుంభకోణం కేసు ఛార్జ్షీట్లో ప్రియాంక పేరును ప్రస్తావించింది. 2006లో జరిగిన ఓ భూ ఒప్పందంలో ప్రియాంక గాంధీ ప్రమేయం ఉందని ఈడీ పేర్కొంది. హర్యానాలో 2006లో 5 ఎకరాల భూమి కొనుగోలు వ్యవహారంలో ఆరోపణలు వచ్చాయి. దీనిపై విచారణ జరిపిన ఈడీ ఈ కేసులో ప్రియాంక ప్రమేయాన్ని ఛార్జ్షీట్లో ప్రస్తావించింది.